తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు వాళ్ళ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి ఆయన అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం లేదు. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మళ్ళీ ప్రారంభం కాబోతున్నాయి. I think ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అనుకుంటా సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సమావేశాలకు కేసీఆర్ గారు హాజరు కావాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగిందంట. చాలా గొప్ప పరిణామం. ఎందుకంటే అసెంబ్లీలో ఆయన ప్రస్తావన, ఆయన మాటలు, ఆయన తోటాలు వినాలని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు నాలాంటి వాళ్ళు. ఎందుకంటే కేసీఆర్ గారి స్పీచ్లు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన మాట్లాడే విధానం ఏదైనా సరే, ఆయన టాపిక్ టాపిక్ చాలా బాగా మాట్లాడతాడు ఆయన. ఎవిడెన్స్ విత్ ఎవిడెన్స్తో. ఆయన ఎక్కడ కానీ ఫేక్ ప్రచారం ఉండదు. ఏదైతే ఉందో దాన్ని రియాలిటీగా చూపిస్తాడు, అందరికీ అర్థమయ్యే విధంగా మాట్లాడతాడు, కామన్ భాషలో మాట్లాడతాడు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ దుమ్ము లేపుతాడు మూడు భాషల్లో కేసీఆర్ గారు. అదేవిధంగా కేటీఆర్ గారు కూడా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో బీభత్సంగా విజృంభిస్తారు. అందుకే వాళ్ళ మాటలన్నా వాళ్ళ యొక్క మాట్లాడే విధానం అన్నా సరే చాలా ఇష్టం. సో ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాబోతున్నాడనేసి తెలుస్తుంది. చాలా గొప్ప విషయం. ఆయన అసెంబ్లీలో ప్రస్తావన, ఆయన అసెంబ్లీలో తెలంగాణ గురించి మాట్లాడడం, తెలంగాణ సమస్యలను, తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్న సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన మాటలో అసెంబ్లీలో ఆయన మాట్లాడే మాటల్ని వినాలని చెప్పేసి నేను గత రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా. సో ఆ కోరిక ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి, అంటే రేపటి నుంచి ఆ కల నెరవేర నెరవేరబోతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీ వైపు తొంగి చూడడమే మానేశాడు. కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి మాత్రమే ఆనాడు వెళ్ళాడు. ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలు కేసీఆర్ లేకుండా కేటీఆర్ గారు, హరీష్ రావు గారి నేతృత్వంలోనే బీఆర్ఎస్ ధీటైన ప్రతిపక్ష పాత్ర కూడా పోషించడం, కేటీఆర్ గారు కూడా చాలా బాగా వండర్ఫుల్గా మాట్లాడతాడు. హరీష్ రావు గారు అయితే ఇంకొక ఎత్తు. అదేవిధంగా మీరు చూశారు, కొద్ది రోజుల క్రితమే మీడియా ముందుకు వచ్చాడు కేసీఆర్ గారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుంది, జరుగుతున్నా కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి కేసీఆర్ గారు తీవ్ర విమర్శలు కూడా చేశారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెలంగాణకు జలాల విషయంలో ద్రోహం తలపెట్టినా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉలుకు పలుకు లేకుండా వ్యవహరిస్తుంది అని చెప్పేసి కేసీఆర్ గారు ఓ రేంజ్లో విరుచుకుపడ్డాడు. తెలంగాణకు తాగునీళ్ల విషయంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు వివరించి ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పేసి కూడా ఆయన హెచ్చరించాడు. ఆ తర్వాత కేసీఆర్ గారి మీద రేవంత్ రెడ్డి గారు తీవ్ర స్థాయిలోనే విరుచుకుపడ్డాడు. దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. అసెంబ్లీలో కేసీఆర్ గౌరవానికి తనది పూచి అని చెప్పేసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి కూడా అలానే మాట్లాడాడు. అదేవిధంగా రీసెంట్గా ఒక మినిస్టర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ ఈ నేపథ్యంలోనే అసెంబ్లీకి వెళ్ళాలి, ఈ పాలమూరు రంగారెడ్డి విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పేసి కేసీఆర్ గారు నిర్ణయించుకోవడం జరిగిందంట. సో తెలంగాణకు తాగునీళ్ల విషయమై సభలో కేసీఆర్ గారు నిలదీసే అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ ఎన్ని రోజులు అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తారనే అంశం మీద సమస్యల ప్రస్తావన ఆధారపడి ఉంటుంది. మరి అసెంబ్లీకి కేసీఆర్ గారు వెళితే సభ చాలా హాట్ హాట్గా సాగే అవకాశం కూడా ఉంటుంది. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆయన ప్రసంగం కోసం. సో ఆయన అసెంబ్లీలో ఆల్మోస్ట్ ఆల్ టూ ఇయర్స్ తర్వాత ఆయన మాటలు మనమందరం కూడా వినబోతున్నాం. చాలా గొప్ప విషయం, చూద్దాం మరి.